హలో అండి, welcome back to my channel. So ఇవాల్టి వీడియో రేగి పళ్ళు అనేది ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చా లేదా అనేసి అడుగుతూ ఉన్నారు కదా. సో ఇవి తీసుకుంటే కోల్డ్ చేస్తుందని, అలాగే ఇవి తీసుకుంటే దగ్గు వస్తుందని అంటున్నారు అక్క అనేసి కూడా అడుగుతూ ఉన్నారండి. సో ఇప్పుడు మనకు సీజన్ కాబట్టి ఈ రేగి పళ్ళు మనకు దొరుకుతూ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీలో వచ్చే అసలే మన క్రేవింగ్స్కి ఇవి పుల్ల పుల్లగా కొంచెం ఉప్పు కారం వేసుకొని తినాలని చాలామందికి కోరికగా ఉంటుంది కదా. సో అయితే అసలు తీసుకోవచ్చా, బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఈరోజు చూద్దామండి. సో రేగి పళ్ళు, రేగి జాతికి చెందిన పళ్ళు ఏవైతే ఉంటాయో ఇవి మనం మంచిగా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఏంటి అంటే దీంట్లో మనకు విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఫోలిక్ యాసిడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండే మనకు ప్రెగ్నెన్సీలో మెయిన్. సో ఈ రెండు కూడా మనకు దీంట్లో ఉండడం వల్ల మీరు ఈ రేగి పళ్ళు అనేది చక్కగా హ్యాపీగా తినొచ్చు. అయితే ఎవరు తీసుకోకూడదు, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ రేగి పళ్ళు అనేది మనం